సమయభావం తక్కువ ఉంది. మరి ముఖ్యులు మాట్లాడించి ముగించే ప్రయత్నం చేద్దాం. తదుపరి బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కుక్కచర్ల శ్రీనారాయణ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
ఈ సభ అధ్యక్షులు అన్న బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వేణుగోపాలన్న గారికి, అదేవిధంగా కాలు గజ్జె కట్టుకొని ఈ జాతి జాగృతి కోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నటువంటి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు అన్న జాజుల సీనన్న గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అన్న బైరు రవికృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ సమాజాన్ని అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మరి జాజుల సీనన్న గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం అనేకమైనటువంటి ఉద్యమాలకు నాంది పలుకుతా ఉన్నది. మరి మొట్టమొదటిగా మన బీసీ సంక్షేమ సంఘం బీసీలకు విద్య కావాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో, అంతకుముందు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల విద్య కోసమే పోరాటాలు జరిగేది. కానీ నేడు జాజుల సీనన్న గారి నేతృత్వంలో మాకు రాజ్యాధికారం కావాలని చెప్పి కొత్త పంథాలో మన బీసీ ఉద్యమం మరి పరిగెడతా ఉన్నది. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకు రాజ్యాధికారంలో వాటా కావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజ్యాధికారంలో వాటా కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏం చేస్తా ఉన్నాయి? 2% లేనోళ్ళు, 3% లేనోళ్ళు, 5% లేనోళ్ళు రాజకీయంగా మరి పదవులు అనుభవిస్తుంటే, మరి జనాభాలో ఈ దేశంలో 100%లో ఉన్నటువంటి 65% ఉన్నటువంటి బీసీలను మరి మనకు రాజకీయ అధికారం వాటా ఇవ్వకుండా మోసం చేస్తా ఉన్నారు. అందుకే జాజుల సీనన్న గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో జాతిని జాగృతం చేయడానికి ప్రతి గడప గడపకు, ప్రతి పల్లె పల్లెకు తిరుగుతూ సీనన్న గారు ఈ రోజు కులగణన చేయాలని చెప్పి అడుగుతా ఉన్నారు. దేనికోసం కులగణన? ఈ రోజు సీనన్న గారికి ఏమైనా పదవుల కోసమా? సీనన్న గారికి ఇంకో దేనికోసమా? ఈ రోజు జాతి జాగృతం చేస్తే, కులగణన చేస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు రిజర్వేషన్లు వస్తాయి. మనం రేపు పదవుల్లో పోటీ చేయడానికి, రేపు సర్పంచుల్లో కానీ, ఎంపీటీసీలో కానీ, జెడ్పీటీసీలో కానీ, ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థుల్లో పోటీ చేయడానికి మనకు అవకాశాలు వస్తాయని చెప్పి ఈ రోజు సీనన్న గారు తాపత్రయపడుతున్నారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సీనన్న గారు డిమాండ్ చేశారు. అందుకే ఈ కులగణన మీరు ఏదైతే ప్రకటించారో ఈ కులగణన వెంటనే చేపట్టని చెప్పి సీనన్న గారు డిమాండ్ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో మరి జీవో తీసుకురావడం జరిగింది. మరి కులగణన కమిషన్ సీనన్న గారు ఏమంటున్నారంటే, ప్రత్యేక కమిషన్ ద్వారానే ఈ కులగణన సాధ్యమవుతుంది. ఈ కులగణన ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద కులగణన కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో ఈ దేశంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో బీసీలను, ఓబీసీలను నిజంగా ఇంతకుముందు మా శ్యామన్న మాట్లాడినట్టు ఈ దేశంలో ఓబీసీలను మరి హీనంగా చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే సీనన్న గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం నుంచి మనం అందరం కూడా ఢిల్లీకి చేరుకొని జంతర్ మంతర్ దగ్గర అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాం. ఆ కార్యక్రమాల ద్వారానే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి బీజేపీ ప్రభుత్వం బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రకటించింది. మరి అదేవిధంగా అనేకమైన రాజకీయ పార్టీలకు మన బీసీ ఉద్యమం ద్వారానే సెగదగుతుంది. కాబట్టి మనమందరం కూడా జాజుల సీనన్న గారి నాయకత్వంలో ప్రతి విలేజ్ లో మనమందరం కూడా కమిటీలు నిర్మాణం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అన్ని కులాలను కలుపుకొని అన్ని కులాలకి ఈ రోజు సారథ్యం వహిస్తూ జాజుల సీనన్న గారు ఈ రోజు రాష్ట్రంలో ఇక్కడ చూడండి, ఎక్కడ పోయినా ఏ జిల్లాకు పోయినా ఈ కులగణన యాత్ర మీద బీసీ కుల సంఘాలందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి ఒక్క కుల సంఘం ఉండాల్సిందే ఈ కులగణన మీద, వారి చైతన్యం తీసుకురావాల్సిందే వాళ్ళ కులాలని చెప్పి సీనన్న గారు కుల సంఘాల అధ్యక్షులందరూ కూడా వెంబడి తీసుకుని రావడం జరుగుతుంది. అందుకే మనమందరం కూడా గ్రామాల్లో కూడా మన మండలాల్లో కమిటీలు నిర్మించుకొని బాధ్యతాయుతంగా మనం నిర్మించుకొని మన బీసీ ఉద్యమానికి చేదోడుగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వరంగల్ జిల్లా కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.